నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని జన్మదిన సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చౌరస్తా నుండి విగ్రహం వరకు బాజా భజంత్రీలతో ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ ఆఫీస్ ముందున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో పూలమాలలు వేయడం జరిగింది. నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి మరికల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు, అభిమానులు పాల్గొని అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మరికల్ మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమర యోధుడు, అన్ని వర్గాల అభ్యున్నత హక్కుల కోసం పోరాడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, యువకులు వారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
రారు ఈడ వేస్ట్ రారు. గోపాల్ పూలదండ వేస్తారా? ఏ తొందరగా వేసి నిలబడు రత్న.
మీరు ఇక్కడ తిరగండి.
ఇంటికి ఇంటితో ఓయ్ బొంతా ఓ బొంత ఆ సింతల సింతల యాడెక్కుతాడు? కింద పడే కింద పడి కింద పడి కింద పడి అతని. అన్న ఇక్కడ చూడండి, అన్న ఇక్కడ చూడండి, అన్న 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 ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి అందరూ.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
రైట్.
కాంగ్రెస్ పెద్దలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై. ఈరోజు
ఆరం మోగుతుంది ఈరోజు నీకు.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ముప్పై మూడవ జయంతి సందర్భంగా యూత్ కాంగ్రెస్ తరపుకెళ్ళి మరి అంబేద్కర్కి ఈరోజు జన్మదిన సందర్భంగా ఘనంగా పూలమాల వేసి మరి Congress party, youth Congress party తరఫున మరి నిర్వహించడం జరిగింది. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలని కొనసాగిద్దామనే నిదాన నిదానంతోనే ఉన్నాం. కానీ ఆయన ఆశయాలను తుంగలో తొక్కే విధంగా కొన్ని ప్రభుత్వాలు మరి చేయడం జరుగుతుంది. కాబట్టి మనమందరం అంబేద్కర్ ఆశయాలని మరి నెరవేర్చే విధంగా మనం కట్టుబడి ఉండాలని ఈ యూత్ కాంగ్రెస్ తరపుకెళ్ళి మేమందరము కోరు కోరుతా ఉన్నాం.
అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా మరి అఖిలపక్ష రాజకీయ పార్టీలు అందరూ మరి గ్రామ యువకులు, పెద్దలు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి అంబేద్కర్ గురించి చాలా చెప్పుకుంటూ పోతే గంటల తరబడి ఉంటుంది కాబట్టి మనం ఒక నాలుగు మాటలు మంచిగా మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వచ్చినాము. అంబేద్కర్ గారు ఆ రోజు చాలా అంటరాని వాడై బడి బయట కూకొని నీళ్ళు కూడా నోచుకోకుండా బడి బయట కూకొని చదువు నేర్చుకున్నాడు. మరి చదువుతో పాటు అన్ని విద్యలను కూడా అన్ని స్కూల్లో కూడా ఇప్పుడు ప్రపంచంలో ఆయన చదువులు చదివినంత ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా డిగ్రీలు చేయలేదని నేను అనుకుంటున్నా. మరి అట్లా పట్టుదలతో ఆ రోజుల్లో అంటరానితనం ఉన్నందుకే ఆయనకు కసి పెరిగి బాగా చదివితేనే కానీ ఈ సమాజంలో కులం అనేది ఉండదు, ఈ కులం లేకుండా చేయాలని దాని మూలాలు పట్టుకొని కూడా ప్రయత్నం చేసిండు. మరి ఆ రోజు మనువాదం అనే మనం అనే ఒక శాస్త్ర మనం అనేటోడు ఒక వర్గాన్ని సృష్టించి వీళ్ళు అంటరాని వారు, వీళ్ళు రెడ్డిలు, వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు తెలుగులు, వీళ్ళు కాపులు అనే దాంతో సృష్టించిన దాన్ని కూడా బొంబాయి నడివీధిలో ఆయన మనవాదాన్ని అంటిపెట్టడం జరిగింది. మరి అదే విధంగా అంబేద్కర్ గారు చదువుతో పాటు చాలా ఉన్నతమైన చదువులు చదివి మరి చాలా పేరు ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచాడు. మరి కూడా మనం కూడా మన పిల్లల్ని అదే విధంగా చదివించుకొని అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకొని మన పిల్లలు కూడా ఆ విధంగా చదివించుకొని భవిష్యత్తులో మంచి విద్యార్థి ఉద్యోగాలు పొంది మంచి అవకాశాలు ఉంటాయి. మనకు అన్ని రిజర్వేషన్లు కూడా ఉన్నాయి కాబట్టి మన పిల్లల్ని మనం చదివించుకోవాలి. ఫస్ట్ చదువు ముఖ్యము. చదువుతో పాటు అన్ని వస్తాయి, మర్యాదలు వస్తాయి, గౌరవం వస్తుంది, అన్ని రాజకీయ పరంగా వస్తాయి, అన్ని వస్తాయి. చదువు లేకపోతే ఎవరు కూడా ఈ ప్రపంచంలో చిన్న చూపు చూస్తారు. కాబట్టి ముందు మన పిల్లల్ని కష్టపడి ఉన్నతమైనటువంటి చదువులను చదివించాలి.
గౌరవనీయులు కీర్తిశేషులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి దళిత సోదరులు, పెద్దలు అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, అఖిలపక్ష నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, అంబేద్కర్ గారు మనకు స్వాతంత్రం రాకంటే ముందు కూడా మనం ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొన్నాము. అది కాకుండా అప్పట్లో అంటరానితనం అని కుల వి కుల వివక్షణ అనేది ఉన్నది. దానికి ఆయన కుల వివక్షణలో ఎవరెవరైతే గురైనరో అటువంటి దళితుల బాధలు ఆయన చూసి ఒక రాజ్యాంగాన్ని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో చట్టము, చట్ట ప్రకారంగా ఎవరు ఏ హక్కులు పొందాలి, ఏ విధంగా పరిపాలన చేయాలి, మన చదువులేంది, సరే మన మనం.
సందర్భంగా మన గ్రామ పెద్దలైన వీరన్న గారు మాట్లాడుతున్నారు.
పట్టణ పరిధి లోపల ఈరోజు నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అందరూ కూడా ఈరోజు దళితులందరూ అఖిల పక్షం నాయకులకు అందరికీ ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంబేద్కర్ స్ఫూర్తి చెప్పాలంటే ఆయన చరిత్ర చాలా పెద్దగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు బ్రిటిష్ వారి నుండి విముక్తి పొందిన తర్వాత మనకు స్వాతంత్రం అప్పుడు మనకు లభించింది. ఆ తర్వాత ఆ యొక్క స్వాతంత్రం లభించిన తర్వాత ఈ యొక్క ఇండియాని ఏ విధంగా పరిపాలించాలి, ముందు ఏ విధంగా కొనసాగాలని చెప్పి రాజ్యాంగాన్ని క్రమబద్ధీకరణంగా ఆమె చూడంగా ఆయన వీక్షించి రాసి ఆ యొక్క లిఖితపూర్వకంగా రాసిన ప్రకారమే ఈ రోజు రాజ్యాంగం నడుస్తున్నది. ఎందుకంటే ఈ యొక్క పెద్ద ఇండియాను పరిపాలించాలంటే ఒక ఇంట్లో ఉన్న పెద్ద కుటుంబం పరిపాలించాలంటే ఒక పెద్ద మనిషి కావాలి. ఆ తర్వాత దాన్ని ఏ విధంగా సాగించాలి అని దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ యొక్క అంబేద్కర్ దాదాపు ఐదు సంవత్సరాల పాటు దానిని క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి ఆయన సేవలు కొనియాడడానికి ఈ రోజు స్ఫూర్తితో పార్లమెంట్ లో కానీ, అసెంబ్లీలో కానీ, గ్రామ పంచాయతీలో కానీ ఆయన స్ఫూర్తిని తీసుకుని ఈ యొక్క రాజ్యాంగాన్ని నడిచిన ప్రకారంగా ఒక కాపురం ఏ విధంగా నడపాలో ఆ విధంగా రాసి ఈ యొక్క రాజ్యాంగాన్ని మన క్రమబద్ధీకరణ క్షుణ్ణంగా పరిశీలించి మనం పెట్టినందుకే ఈ రోజు ఈ యొక్క రాజ్యాంగం నడుస్తుంది. ఈ యొక్క ఎలక్షన్ జరుగుతున్నది. ఆ యొక్క ప్రధాని అవుతున్నాడు, సీఎం అవుతున్నాడు, గ్రామ పంచాయతీ సర్పంచులు, జడ్పీలు ఆ విధంగా కొనసాగే విధంగా ఈ విధంగా అయితేనే ఈ యొక్క రాజ్యాంగం నడుస్తుందని చెప్పి ఆయన రాసినందుకే దాన్ని సత్ఫలితంగా మనము స్ఫూర్తితో తీసుకొని కొనసాగిస్తున్నాము. కనుక ఆయన స్ఫూర్తిని నెలకొల్పాలంటే తప్పకుండా ఈ యొక్క నూట ముప్పై మూడవ జయంతిని ఈ యొక్క ఘనంగా ఈ యొక్క దళితవాడలో ఉన్న అందరూ కూడా స్ఫూర్తితో